అయితే మీకులాగా అంటే సోషల్ మీడియాలో ఉంటూ కొంతమంది మేధావులు అని చెప్పుకుంటూ కూడా గడిచిన ఐదేళ్ళు జగన్మోహన్ రెడ్డి ఏది చేసినా కూడా అదే పర్ఫెక్ట్, అదే కరెక్ట్ అని మాట్లాడుకుంటూ వచ్చినటువంటి వ్యక్తులు అనేక మంది ఉన్నారు. అందులో ఒకళ్ళ పేరు చెప్పాలి అంటే Journalist Sai. అలాంటి వ్యక్తులు ఈరోజు మాట్లాడుతున్నటువంటి మాటలు చూస్తే ఏం చెప్తారు?
సి Journalist Sai అనేవాడు, వాడి భాగవతం మొత్తం నా దగ్గర ఉంది. నా గురించి ప్రత్యేకంగా టైం తీసుకోకుండా వెంట వెంటనే వెంట వెంటనే నా పేరు కూడా తెలియదండి వాడికి పూర్తిగా, నా పేరు తెలీదు, నేను అసలు ఎక్కడుంటానో కూడా తెలీదు. నా గురించి అరగంట పాటు మూడు వీడియోలు చేశాడండి. అంత బేసిక్ ఇన్ఫర్మేషన్ తెలుసుకొని వీడియోలు చేయాలి అనే స్పృహ లేని వ్యక్తి Journalist Sai. అలాంటి వాళ్ళు చెప్పే మాటల్ని జనాలు నమ్ముతారని నేను అనుకోను. బట్ వాళ్ళకి డబ్బులు కావాలి కాబట్టి కొంత ప్యాకేజ్ పార్టీ నుంచి, వాళ్ళకి సపోర్ట్ చేసే పార్టీ నుంచి తీసుకొని ఏదో ఒకటి బురద చల్లేసి వాళ్ళపైన అంటించేస్తే వాళ్ళు కడుక్కుంటారులే అని అని వ్యవహారం గత ఐదు సంవత్సరాలుగా చేశారు. Journalist Sai ఉంది, తెలకపల్లి తాత ఉన్నాడు, ఇంకా కొంతమంది ఆయన పేరేంటి, ఇంకా ఇంకా నలుగురు ఐదుగురు ఉన్నారు వాళ్ళ దీంట్లో. వాళ్ళకి ఇదే పని, కూర్చుంటే పని పాట ఏమి ఉండదు, ఇదే పని. ఎందుకంటే బురద చల్లితే డబ్బులు వచ్చేస్తాయి, బురద చల్లాలి, డబ్బులు తీసుకోవాలి. అదేదో అంటారు కదా, ఏ ఏంటి బటన్ నొక్కు డబ్బులు తీసుకో అని, ఆ టైప్లో ఒక వీడియో చెయ్యి డబ్బులు తీసుకో, అది పని చేశారు. కానీ ఈరోజు ఆ ప్రభుత్వాన్ని చీకొట్టేసరికి వీళ్ళ బతుకులు ఏమయ్యాయి? What is your position now? అదే నువ్వు గనక నీతిగా నిజాయితీగా నీ జర్నలిజాన్ని ఉపయోగించి జనాలకి నిజాలు చెప్పుంటే కనుక తలెగరేసుకొని నువ్వు ఈరోజు అదే ప్రొఫెషన్లో కంటిన్యూ అయ్యేవాడివి. ఈరోజు నువ్వు నిజం చెప్పినా జనాలు నమ్మే పరిస్థితి కాదు. వీడేదో కుక్డప్ స్టోరీ చెప్తున్నాడు, వీడి ఛానల్ మార్చేద్దానరా, వీడు యూట్యూబ్ని అన్సబ్స్క్రైబ్ చేసుకుందాం అనే పరిస్థితి ఉంది. సో అందరు జర్నలిస్టులకి నేను, అందరు కాదు, ఇలాంటి జర్నలిస్టులకి, ఇలాంటి కుళ్ళు జర్నలిస్టులకి, ఇలాంటి స్వార్థపూరితమైన జర్నలిస్టులకి, అమ్ముడుపోయిన జర్నలిస్టులకి నేను ఏం చెప్తానంటే నీతిగా బతకండి. మీరు జనాలకి ఒక గవర్నమెంట్ పాలసీలకి మధ్య ఒక వారధిగా ఉన్నారు, అది అలానే కంటిన్యూ చేయండి. మీరు డబ్బులు సంపాదించుకోండి, బతకద్దని నేను చెప్పట్లా, కొంత నిజాయితీగా బతకండి. ఎవరో మీద బురద చల్లి ఆ కన్నీటితో వచ్చే డబ్బుతో బతికితే మీ కుటుంబాలకి ఆ శాపాలు తగులుతాయి. అలా ఎంతమంది ఫీల్ అయి ఉంటారండి. నా కుటుంబం, నా Journalist Sai చేసిన వీడియోలకి మా అమ్మ ఎంత బాధపడిందో నాకు తెలుసు. ఇప్పుడు ఒక పార్టీని సపోర్ట్ చేసే ఎదవలు తిట్టారనుకోండి, ఇప్పుడు వైఎస్ఆర్సీపీ వాళ్ళు తిట్టారనుకోండి, వాళ్ళు సపోర్ట్ పార్టీని గెలిపించడం కోసం వాళ్ళు ఏదో పని చేశారనుకో, నీలాంటి చదువుకున్న జర్నలిస్టులు కూడా అలాంటి పనులు చేస్తే ఎవరిని నమ్మాలి జనాలు? ఎవరు ఎవరిని నమ్ముతారు జనాలు? సో అట్లీస్ట్ Journalist Sai నేను చెప్తున్నాను, నేను ఫేస్ టు ఫేస్ చెప్తున్నా, మారు ఇప్పటికైనా కొంచానికి కొంచెం నిజాలు చెప్పడానికి ట్రై చేయి, బతుకుంటుంది. లేకపోతే ఇలా అడుక్కు తింటూ బతుకుతావు, వాళ్ళు డబ్బులు ఇస్తే ఒక వీడియో చేస్తాను అన్నట్టు మారితే మంచిది. వాడి భాగవతం మొత్తం నా దగ్గర ఉందండి, చెప్పాలంటే చాలా చెప్పొచ్చు.
అంటే ఏ రకంగా అంటే మీ మీద వీడియోలు చేసి అంటే ఏ రకమైనటువంటి వీడియోలు చేసి అంటే అంతలా మిమ్మల్ని బాధించినటువంటి అంశాలు ఏంటి?
సి ఇప్పుడు నేను అదే చెప్పానండి, నా గురించి ఏమీ తెలీదు, నేను ఎక్కడ యూఎస్లో ఉంటానో తెలీదు, యూకేలో ఉంటానో తెలీదు, అసలు నేను ఏం జాబ్ చేస్తానో తెలీదు, జాబ్ చేయనా తెలీదు, నేను చదువుతానో తెలీదు, నా పేరు కూడా తెలియదండి వాడికి. తెలుసుకోకుండా నా పైన ఎందుకు వీడియోలు చేసావు నువ్వు? నన్ను అప్రోచ్ అయ్యావా? ఇప్పుడు నాకు తెలిసిన కనీసం ఈ అమ్మాయి గురించి చెప్పని నేను తెలుసుకున్నావా? చాలా వర్స్ట్ వీడియోస్ చేశాడండి నా గురించి, నా క్యాస్ట్ గురించి మాట్లాడటం, మా పేరెంట్స్ గురించి మాట్లాడటం. నీకేంటి అంత అవసరం నా మీద?
నేను ఒక పార్టీకి సపోర్ట్ చేసుకున్నా, నేను చేసేది నచ్చలేదు వాళ్ళ పార్టీ వాళ్ళ కాంట్రవర్సీ, నువ్వెవడు నా పైన చేయడానికి? నీ నీ పని ఏంటి అసలు? జనాలకి మంచి చెప్పాలి, జరిగేది సొసైటీలో తీసుకొని వెళ్ళి చెప్పాలి. అవన్నీ మానేసి ఆడపిల్లల శీలాల గురించి నువ్వెవడు మాట్లాడటానికి? అది నా బాధ.